సెంటు స్థలం కోసం గట్టు తగాదాలు చూస్తుంటాం, గజం భూమి కోసం గొడవలు పడుతుంటాం. కానీ ఆమె తన సొంత పొలాన్నే కాదు, మరికొంత భూమి కొనుగోలు చేసి మరీ ప్రభుత్వానికి విరాళంగా ఇచ్చారు. దాతృత్వం చాటుకున్నారు. ఇంతకీ ఎవరామె? కోట్ల విలువైన ఆ భూమిని ప్రభుత్వానికి ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు చూద్దాం.
గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ చేపడుతున్న కార్యకలాపాలకు అండగా నిలిచేందుకు గుంటూరు జిల్లా కొలకలూరుకు చెందిన సువర్చల ఎకరా పొలాన్ని విరాళంగా అందజేశారు. పౌర సరఫరాల శాఖ మంత్రి తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్కు పొలం పత్రాలను అందజేశారు. కొలకలూరులో సెర్ప్ ఆధ్వర్యంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు వేశారు. స్థానిక మహిళలు, యువతకు ఉపాధి నైపుణ్య శిక్షణతో పాటు ఇక్కడ తయారు చేసిన ఉత్పత్తులకు ఎగుమతి అవకాశాలు కల్పించాలని సంకల్పించారు. కాకపోతే స్థలం అందుబాటులో లేదు. ఈ విషయం తెలుసుకున్న సువర్చల తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఆమెకు సొంతంగా ఉన్న అరెకరంతో పాటు ఇంకో మరో అరెకరం కొనుగోలు చేసి మొత్తం ఎకరా పొలాన్ని విరాళంగా ఇచ్చారు. దీని విలువ సుమారు కోటి రూపాయలని అంచనా. గ్రామీణాభివృద్ధితో పాటు స్థానికులకు ఉపాధి అవకాశాలు రావాలనే ఉద్దేశంతోనే స్థలాన్ని దానం చేసినట్లు సువర్చల చెబుతున్నారు.
కొలకలూరుకి ఇదివరకు చాలా ప్రాజెక్టులు వచ్చినాయి, కానీ స్థలదాతలు లేక ఎప్పుడు ఏమీ లేకుండా అందరూ వెళ్ళిపోయారు. కొలకలూరులో ఇంకా మైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ క్వారీలో రంధ్రాలు పెట్టిన ఎమ్మెల్యేలు వీళ్లే ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు సొంతగా పెట్టి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ల్యాండ్ అంతా క్వారీలు పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు. కొలకలూరుని డెవలప్ చేద్దామని వచ్చిన వాళ్ళు. మా విలేజ్లో వేసింది కూడా ఓన్లీ మనోహర్ గారు తప్పనించి ఇంకెవరూ చేయలేదు మాకు. ఆ రోజు వేసిన రోడ్లే ఈ రోజు మేము నడుస్తున్నాం. సార్ విజన్లో మేము తోడయ్యాము అంటే మా ఊరికి ఒక ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్న పని సాధించి సార్ చేస్తారు. సార్కున్న విజన్ బట్టి మేము ల్యాండ్ ఇచ్చాం, కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే వేరే వాళ్ళు ప్రాజెక్ట్ పెడతామన్నా మేము నమ్మం.
సువర్చల దాతృత్వం మంత్రి మనోహర్ను కదిలించింది. అందులో నిర్మించే కాంప్లెక్స్ ఏర్పాటుకు వ్యక్తిగతంగా పది లక్షల విరాళమిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న నమ్మకానికి ఇది నిదర్శనమని చెప్పారు.
ఆస్తులు విపరీతంగా ఉండి ఏదో మనవంతు మనం సమాజం చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, చాలా చిన్న కుటుంబ నేపథ్యం ఈ రోజుకి కూడా చాలా కష్టపడి ఆ పోతురాజు గారి ఆ పేరుని నిలబెట్టాలని చాలా ఆదర్శవంతులుగా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని విధంగా నిలబడిన కుటుంబం ఇది. డెవలప్మెంట్ చేయాలి మన కొలకలూరులో మహిళా సాధికారత కోసం అని శశికిరణ్ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న అధికారులతో మాట్లాడి తెనాలిలో ఒక పైలట్ ప్రాజెక్టుగా కోటి రూపాయలతోటి మనం భవన నిర్మాణం చేసుకుని ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి మహిళల కోసం తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేశాం. ఎక్కడ కూడా మాకు భూమి దొరికేది కాదు. వెతికాం, చాలా చోట్ల వెతికాం, ఎక్కడో చోట దొరుకుతుందేమో అని కనపడలేదు. అప్పుడు శశికిరణ్ గారితో డిస్కస్ చేసినప్పుడు వారికి ఉన్న ల్యాండ్ని చూపించి అది సరిపోదనుకుంటే అదనంగా మరొక అరెకరం దాదాపు నలభై మూడు లక్షలు నలభై లక్షలు ఖర్చే ఆ భూమిని ఫస్ట్ టైం నేను మా కుటుంబం నుంచి కూడా మేము పది లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి ఆ భవన నిర్మాణంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా త్వరగా పనులు ప్రారంభమయ్యే విధంగా మేము మా వంతు మేము సహాయం అందిస్తాం. శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి సర్వీస్ సెక్టార్లో కూడా మనం కొన్ని ఆలోచనలతోటి అక్కడున్న మహిళలకి, ఆ యువతకి మనం ఖచ్చితంగా చక్కటి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
పొన్నెకంటి పోతురాజు ట్రస్ట్ ద్వారా భూమిని విరాళంగా ఇస్తున్నట్లు సువర్చల ప్రకటించారు. ఆమె దాతృత్వాన్ని గ్రామస్తులు అభినందించారు.